ఆంధ్రప్రదేశ్ వైసీపీ నేత మాజీ మంత్రి రోజా ఎక్కడున్నారు? అసలు ఆమె ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా లేక చెన్నైకి షిఫ్ట్ అయిపోయారా? అందుకంటే ఆమె జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా విజయవాడ వచ్చారు, అచ్యుతాపురం వెళ్ళారు, అయినా కూడా ఎందుకు కలవట్లేదు? పార్టీ మారే ఆలోచనలో ఆమె ఉన్నారా? ఇంతకీ ఆమె ఏ పార్టీ వైపు ఉన్నారు? బీజేపీయా, టీడీపీయా, జనసేన, లేకపోతే ఇంకేదన్నా పార్టీలోకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారా? ఈ ప్రశ్నలు ఇప్పుడు ఆమె అభిమానులు వెంటాడుతున్నాయి. ఎందుకంటే రాజకీయాలు అనేవి ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఓడలు బళ్ళు అవుతే బళ్ళు ఓడలు అవుతుంటాయి. ప్రస్తుతం మాజీ మంత్రి రోజా పరిస్థితి కూడా అదే అనుకోండి. గడిచిన 10 ఏళ్లు వైసీపీ నేత మాజీ మంత్రి నటి రోజాకి స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. వైసీపీ విపక్షంలో ఉన్నప్పుడు అధికార టీడీపీ మీద తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యేవారు ఆమె. దీంతో ఫ్యాన్ పార్టీలో ఫైర్ బ్రాండ్ అయిపోయారు. ఆ మాటలే గత ప్రభుత్వంలో మంత్రి పదవి వరించేలా చేసింది. అఫ్కోర్స్ రాజకీయాలు అన్నాక ఒడిదుడుకులు తప్పవు అనుకోండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరి దాదాపు 2 నెలలు గడిచిపోయింది. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. పలుమార్లు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు రావడం కూడా జరిగింది. కనీసం ఆ టైంలో కూడా ఆమె అధినేతను కలవలేదు రోజా. మీడియా ముందుకు కూడా ఆమె రాలేదు. మంత్రి రోజా ఏమయ్యారు ఏమయ్యారు అనే ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఆమె సైలెంట్గా ఉండడాన్ని గమనించిన ఆ పార్టీ నేతలు రోజా పార్టీ మారబోతున్నారు అనే మాట గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ మాజీ మంత్రి రోజా ఏ పార్టీలోకి వెళ్తున్నారు? టీడీపీ లేక జనసేన? ఈ ప్రశ్నలు గట్టిగానే ఆమె అభిమానులు వెంటాడుతున్నాయి. ఈ రెండు పార్టీల మీద విరుచుకుపడే రోజా అటువైపు వెళ్ళొద్దని అనుకుంటున్నారు. పొరుగు రాష్ట్రం మీద కన్నేశారని చెప్తున్నారు. అదే తమిళనాడు రాజకీయాల వైపు దృష్టి పెట్టారని చెప్తున్నారు. ఇందుకు కారణాలు లేకపోలేదు. రీసెంట్గా తమిళనాడులో నటుడు విజయ్ కొత్త పార్టీ పెట్టారు. 2 రోజుల క్రితం పార్టీ జెండాను కూడా రివీల్ చేశారు. తమిళనాడు రాజకీయాలు అనగానే రీజనల్ పార్టీలదే ఆధిపత్యం ఉంటుంది. ఇప్పటికీ అక్కడ అధికార డిఎంకే, విపక్ష అన్న డిఎంకే పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా విజయ్ పార్టీ. ఇప్పటికే ఆయన గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. ప్రజల్లో కాస్త ఫేమ్ ఉన్నవారిని పార్టీలోకి తీసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. ఈ క్రమంలో రోజా అటువైపు కర్చీఫ్ వేశారనే మాట నేతల వైపు వినిపిస్తోంది. రోజా తెలుగు కంటే తమిళంలోనే ఎక్కువగా సినిమాలు చేశారు. పైగా ఆమె భర్త సొంతూరు కూడా తమిళనాడు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అక్కడ అడుగు పెట్టాలని ఆలోచన చేస్తుందట. మరి తమిళ తంబీలు ఈమెను ఆకట్టుకుంటారా అన్నదే అసలు పాయింట్. అన్నట్లు ఆ మధ్య తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఎన్టీఆర్ శత జయంతి వేడుకలకి ఏపీకి వచ్చినప్పుడు ఆయన మీద కూడా ఆమె విరుచుకుపడ్డారు. ఆ సమయంలో తమిళ తంబీలు ఈమె మీద చాలా కోపడ్డారు. ఈవిడికేం సంబంధం అంటూ కోపడ్డారు. ఒకవేళ తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్తే తమిళ ప్రజలు రోజాని ఆదరిస్తారా లేక ఇంకేదన్నా ప్లాన్ ఉందా ఆవిడికి అనేది కొన్ని రోజులు అయితే కానీ మనం తేల్చుకోలేం.